ఎప్పుడైనా తిరుపతిరావుకి ఫ్యాన్ గుర్తు మీద నొక్కాలా. రెండోది పార్లమెంట్ సభ్యుడైనా కేశినేని నాని అన్నకి ఫ్యాన్ గుర్తు మీద నొక్కమని చెప్పేసి రెడ్డిగూడెంలో ఉన్న అక్కలు చెల్లెళ్ళు మొత్తం కూడా రెడ్డిగూడెం అంతా కూడా మండలం మొత్తం కూడా ఫ్యాన్ గుర్తు గీర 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 తిరగాలని చెప్పేసి తెలుపుకుంటూ మీ అందరి దీవెనలు, మీ అందరి ప్రేమ అభిమానం జగనన్నకి, నాకు, కేశినేని నాని అన్నకి, తిరుపతిరావుకి ఇవ్వాలని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ కూడా నమస్కారం అక్కలు చెల్లెళ్ళు అందరూ.
మీకు సేవ చేసుకోవడానికి మీలో ఒకరైనటువంటి సర్నాల తిరుపతిరావు యాదవ్ గారిని ముఖ్యమంత్రి గారు అభ్యర్థిగా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యాన్ గుర్తు మీద మరి ఈయన అభ్యర్థిగా ప్రకటించారు. మీలో ఒకడిన పేదవాడు, మీలో ఒకడు మీకు సేవ చేసుకోవడం కోసం ఇతనైతే మీకు వెనకబడిన తర్వాత నుంచి మీ అట్లా బీసీ వర్గాల నుంచి, ఎస్టీ వర్గాల నుంచి మీరందరూ ఎప్పుడైతే అప్పుడు మీకు అందుబాటులో ఉండే ఉంటాడు కాబట్టి ఈయన్ని ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ఇక్కడ జడ్పీ చేసి చేశారు మన మైలవరం నియోజకవర్గానికి. ఇప్పుడు అక్కడ ఆయన సేవలు మెచ్చి ఈయనందరికీ అందుబాటులో ఉంటాడు, పేదవారికి సేవ చేసుకుంటాడు. నేను చెప్పిన విధంగా మైలవరం ప్రజలకి నిరంతరం బద్ధుడై ఉంటాడని చెప్పి ఆయన తిరుపతిరావు యాదవ్ గారిని ఇక్కడ మరి ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా పెట్టారు. కాబట్టి భారీగా ఆయనకి ఓట్లేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసినట్టు, అవునా? మీరు మీకెంత చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోలేకపోతే నిజంగా మీరు ఓడిపోతారని నేను చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవ్వదు. మీకు సేవ చేయాలంటే, మీకు అండగా దండగా నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ఈ దేశంలో అటువంటి వ్యక్తి ఉండడని చెప్పి ప్రపంచంలోనే ఉండడు, దేశంలో కాదు. మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి ఆయన చెప్పారు. రెండు వందల నలభై సార్లు, రెండు వందల ఇరవై సార్లు మీకోసం ఆయన బటన్ నొక్కి మీ అందరి ఖాతాల్లో డబ్బులు వేశారు. చేయూతకు కానీ, ఆసరాకు కానీ, రకరకాల అమ్మ అమ్మఒడి కానీ, మిగతా అన్నింటిలో కార్యక్రమాల్లో ఆయన కోసం ఆయన కోసం కూడా కాదు, అది నిజం చెప్పాలంటే మీకోసం మీరే ఎలక్షన్ టైంలో వెళ్ళి ఒక ఓటు బటను ఎమ్మెల్యే గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద, అట్లాగే ఎంపీ గుర్తు మీద వేస్తే మళ్ళీ మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇంతకు మించి ఇప్పుడు రెండు లక్షల యాభై వేల కోట్లు మాత్రమే ఆయన చేశారు. ఇంతకు మీ కరోనా రావడం వల్ల లేదా ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు. రాబోయే రోజుల్లో ఇంకా మీకోసం ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన.